అంతేకాదు నీ విషానికి నువ్వే బలి కాక తప్పదు అని ఆనంద భైరవి అనన్యకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అనన్య ఆనంద వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు దర్శన్ నిద్రపోతూ ఉంటాడు. శరణ్య దర్శన్ కాళ్ళ దగ్గర కూర్చుంటుంది. వల్ల కుటుంబం సమస్యల్లో పడకూడదు, ఇంటి కోడలుగా కుటుంబ సంతోషాన్ని కోరుకోవడం ధర్మం. ఆయనకు ఇష్టం లేదు, ఆయన భార్యగా ఉండటం కన్నా ఇంట్లో నుంచి వెళ్ళిపోవడమే కరెక్ట్ అని శరణ్య మనసులో అనుకుని ఒక పెన్న పేపర్ తీసుకుని లెటర్ రాస్తూ ఉంటుంది. ప్రియమైన శ్రీవారికి, మీరు ద్వేషించే, మీరు మనసులో స్థానం ఇవ్వలేని మీ భార్య మొదటి ఆఖరి ఉత్తరం రాస్తుంది. మీకు నిజంగా పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదన్న విషయం తెలియదండి. మీరు ఆ రోజు రాసిన ఉత్తరంలో అక్షరాలు సరిగ్గా కనిపించలేదండి. ఎందుకంటే ఆ ఉత్తరం నీళ్ళల్లో పడిపోయింది. అందువల్ల ఆ లెటర్లో ఉన్న అక్షరాలు సరిగ్గా కనపడక మిమ్మల్ని మిస్అండర్స్టాండ్ చేసుకున్నాను. మీకు నిజంగా పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని తెలిస్తే మీతో తాళి కట్టించుకునే దాన్ని కాదండి. మీకు ఇష్టం లేకపోయినా గడపలో అడుగు పెట్టేదాన్ని కాదండి. మీ ఆస్తి కోసమో మీ డబ్బు కోసమో మిమ్మల్ని పెళ్లి చేసుకోలేదండి. మిమ్మల్ని మనస్ఫూర్తిగా ప్రేమించి మీతో తాళి కట్టించుకున్నాను. ఇప్పుడు మీ నుంచి దూరం కావటం కూడా దురదృష్టమని అనుకుంటున్నాను. శ్రీవారు, మీరు కోరుకున్న జీవితంలో మీరు సంతోషంగా ఉండాలి, అందుకే మీకు దూరంగా వెళ్ళిపోతున్నాను అని చెప్పి శరణ్య ఏడుస్తూ లెటర్ రాస్తూ ఉంటుంది. ఇట్లు మీకు నచ్చని మీ భార్య శరణ్య ప్రేమతో రాస్తున్న లెటర్ అని చెప్పి శరణ్య లెటర్ రాసి ఏడుస్తూ ఆ లెటర్ని దర్శన్ బెడ్ కింద పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇదంతా కూడా అనన్య చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. శరణ్య అలా పక్కకు వెళ్ళగానే దర్శన్ రూమ్లోకి అనన్య వెళ్ళి ఆ లెటర్ని తీసుకుంటుంది. ఇక శరణ్య ఆనంద భైరవం రూమ్కి వెళ్తుంది. అత్తయ్య గారు క్షమించండి, మీరు కోరుకున్న కోడలుగా ఇంట్లో అడుగు పెట్టినప్పుడు ఎంతో సంతోషపడ్డాను. కానీ మీ అబ్బాయికి ఇష్టం లేదని తెలిసి ఎంతగానో బాధపడ్డాను. అందుకే మీ అందరినీ వదిలిపెట్టి శాశ్వతంగా వెళ్ళిపోతున్నాను. మీ అబ్బాయి సంతోషాన్ని కోరుకుంటున్నాను. మీ మాటను ధిక్కరించి ఇంటి నుంచి వెళ్ళిపోతున్నందుకు క్షమించండి అత్తయ్య గారు అని చెప్పి శరణ్య నిద్రపోతున్న ఆనందకు మనసులో చెప్పుకుంటూ ఆనందకాలకు నమస్కారం చేసుకుని అక్కడి నుంచి బయటకు వస్తుంది. ఇక ఆనంద భైరవి నిద్రలేచి కిందకి వస్తూ ఉంటుంది. ఇల్లంతా ఏంటి ఇంత ప్రశాంతంగా ఉంది, కల తప్పినట్టుంది, ఇంటి ముందు ముగ్గు వేయలేదు, పూజ చేయలేదు అని చెప్పి మనసులో అనుకుని శరణ్య శరణ్య అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. శరణ్య కనిపించకపోవడంతో జ్యోతి జ్యోతి అని చెప్పి ఆనంద భైరవి పిలుస్తుంది. ఏంటమ్మగారు అని చెప్పి జ్యోతి అడుగుతుంది. శరణ్య నిద్ర లేవలేదా, ఈరోజు ఇంట్లో పూజ చేయలేదు, ఒకసారి శరణ్యను పిలుచుకురాపో అని చెప్పి ఆనంద భైరవి చెప్తుంది. ఇక జ్యోతి శరణ్య దర్శన్ బెడ్రూమ్లోకి వెళ్ళి శరణ్యమ్మ శరణ్యమ్మ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. శరణ్య కనిపించకపోవడంతో జ్యోతి ఆనంద భైరవి దగ్గరకు వచ్చి శరణ్యమ్మ రూమ్లో లేరమ్మా అని చెప్పి చెప్తూ ఉంటుంది. శరణ్య ఇంత ఉదయమే ఎక్కడికి వెళ్ళుంటుంది అని ఆనంద భైరవి మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే లీలావతి వచ్చి కూడా ఉదయం నుంచి శరణ్య కనిపించలేదు ఆనంద అని చెప్పి చెప్తూ ఉంటుంది. అవునమ్మా, వదిన కూడా కనిపించలేదు అని చెప్పి లహరి చెప్తుంది.
దర్శన్, శరణ్య ఎక్కడికి వెళ్ళిందో నీకేమైనా చెప్పిందా అని చెప్పి ఆనంద అడుగుతూ ఉంటుంది. తెలీదమ్మా అని చెప్పి దర్శన్ అంటాడు. ఒకసారి నీ ఫోన్ ఇవ్వు అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. దర్శన్ ఫోన్ ఇవ్వగానే శరణ్యకు ఫోన్ చేస్తుంది. శరణ్య ఫోన్ కలవట్లేదు. దర్శన్, రాత్రి నువ్వు శరణ్య ఏమైనా గొడవ పడ్డారా అని ఆనంద అడుగుతూ ఉంటుంది. దర్శన్ ఆలోచించి అదేం లేదమ్మా అని చెప్పి చెప్తూ ఉంటాడు. కొత్తగా పెళ్ళైన వాళ్లకు గొడవలు ఏముంటాయి ఆనంద అని చెప్పి రాజేశ్వరరావు అంటాడు. అది కూడా కరెక్టే, కానీ ఎక్కడికి వెళ్ళిందో అందుకే అడుగుతున్నాను అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అనన్య అత్తయ్య గారు అత్తయ్య గారు రూమ్లో ఈ లెటర్ దొరికిందండి అని చెప్పి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. లెటరా, ఏముంది ఆ లెటర్లో, ఒకసారి చదివి వినిపించమ్మా అని చెప్పి లీలావతి అంటుంది. శరణ్య లెటర్ రాసి వెళ్ళటం ఏంటి అని ఆనంద మనసులో అనుకుంటూ ఆ లెటర్లో ఏముందో చదువు అని చెప్పి అనన్యకు చెప్తుంది. ఇక అనన్య లెటర్ని చదివి అనన్య పుట్టింటికి వెళ్ళిపోయిందండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. అనన్య పుట్టింటికి వెళ్ళటం ఏంటి అని చెప్పి ఆనంద భైరవి మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మ అనన్య, అసలు లెటర్లో ఏం రాసిందో కరెక్ట్గా చదివి వినిపించమ్మా అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. అనన్య తనలో తానే లెటర్ చదువుకుని లెటర్లో చదవకూడని మాటలన్నీ రాసిందండి. దర్శన్ గారు సంసారానికి పనికిరారట, అసలు మగాడే కాదట, మగతనమే లేదంట, సంసారానికి పనికిరాడంట, ఇంకా రాయకూడని వినకూడని మాటలు ఎన్నో రాసింది మరిది గారి గురించి, అందుకే ఇంటికి వెళ్ళిపోయిందంట అత్తయ్య గారు అని అనన్య ఆనంద భైరవి లీలావతి రాజేశ్వరరావుకు కోటేశ్వరరావు అందరికీ చెప్తూ ఉంటే అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక ఆనంద భైరవి కుప్పకూలి అక్కడే కుర్చీలో కూర్చుండిపోతుంది. ఇక రాజేశ్వరరావు అనన్య దగ్గరికి వెళ్ళి అనన్య చేతిలో లెటర్ తీసుకుని చదువుతూ ఉంటే మరిది గారు అని చెప్పి లీలావతి అంటుంది. అత్తయ్య గారు, శరణ్య చదవకూడని మాటలు ఎన్నో ఈ లెటర్లో రాసింది, అవేంటో మీరు కూడా చూడండి అని చెప్పి ఆనంద భైరవి చేతిలో అనన్య లెటర్ పెడుతుంది. వాళ్ళిద్దరి మధ్య జరిగిన సంసారాన్ని ఇలా కుటుంబం అందరికీ తెలియజేసి మీ కుటుంబం పరువుని తీసేసింది. ఎంత చెల్లెలైనా సరే శరణ్యకు సపోర్ట్ చేయలేవను. అసలే మీరు ఏరి కోరి తెచ్చుకున్న కోడలు, మీ పరువు అంతటిని బజార్లో పెట్టినట్టు చేసింది అని చెప్పి అనన్య శరణ్య గురించి ఆనంద భైరవికి చెప్తూ ఉంటుంది. ఆనంద, ఏంటిది, శరణ్య తన మనసులో ఉన్నదంతా కూడా ఇలా అందరికీ తెలిసేలా చేస్తే ఎలా అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. ఇదంతా కూడా శరణ్య కావాలని కక్ష సాధింపుతో చేసింది. తనని ఇంట్లో నుంచి బయటకు వెళ్ళమన్నానన్న కోపంతోనే తను ఇలా పరువు తీసింది అని దర్శన్ కోపంగా రూమ్లోకి వెళ్ళిపోతాడు. శరణ్య నిజంగా ఇలా చేసుంటే శరణ్యను ఎప్పటికీ క్షమించను అని చెప్పి ఆనంద భైరవి మనసులో అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అనన్య ఆనంద వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా అక్కడి నుంచి ఒకరి తర్వాత ఒకరు వెళ్ళిపోతూ ఉంటారు. అప్పుడు కాంచన అనన్య దగ్గరకు వచ్చి, ఏందమ్మి ఇదంతా, రోజు ఉదయం లేచిన దగ్గర నుంచి సాంబ్రాణి ధూపం వేసే శరణ్య పరుపు కాల్చేసి ఇల్లంతా అంటించిందంటే ఇదేనేమో అని చెప్పి అంటూ ఉంటుంది. చాలేమ్మ, ఓవర్ యాక్టింగ్ చేసింది, ఇంకా ఎక్కువ చేస్తే లెటర్ మార్చామన్న నిజం బయటపడుతుంది అని చెప్పి అనన్య కాంచనకు చెప్తూ ఉంటుంది. ఇక అనన్య కాంచన శరణ్య వెళ్ళే ముందు జరిగిందంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఏందమ్మి శరణ్య ఈ సమయంలో ఎక్కడికి వెళ్తుంది అని కాంచన అనన్యను అడుగుతూ ఉంటుంది. దరిద్రం పోతున్నందుకు ఆలోచించాల్సిన అవసరం లేదమ్మా అని చెప్పి అనన్య కాంచనకు చెప్తూ ఉంటుంది. అది వెళ్తూ వెళ్తూ ఏదో లెటర్ రాసి వెళ్తుంది, ఆ లెటర్ ఏంటో తెలుసుకోవాలని చెప్పి అనన్య సైలెంట్గా దర్శన్ రూమ్లోకి వెళ్ళి శరణ్య రాసిన లెటర్ని తీసుకుని వస్తుంది. రేపు రాబోయే ఎపిసోడ్లో శరణ్య ఏడుస్తూ పుట్టింటికి వెళ్తుంది. శరణ్య వెనకే అనన్య కాంచన కూడా విశ్వనాథం ఇంటికి వెళ్తారు. శరణ్య ఇక్కడికి వచ్చిందా నాన్న అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. ఉదయం శరణ్య ఇక్కడికి వచ్చింది. వచ్చిన దగ్గర నుంచి రూమ్లో ఏడుస్తూ ఉంది అనన్య. ఏం జరిగింది ఏంటి అని ఆరా తీస్తుంటే కనీసం మాట కూడా చెప్పట్లేదు. అక్కడ ఏం జరిగిందోనని భయంగా ఉంది అని చెప్పి విశ్వనాథం అనన్యకు చెప్తూ ఉంటాడు. తన భర్త దర్శన్కి మగతనం లేదని, సంసారానికి పనికిరాడని లెటర్ రాసి పెట్టి వచ్చింది విశ్వనాథం. తన సంసారాన్ని తనే నాశనం చేసుకుంది అని కాంచన విశ్వనాథం గీతలకు చెప్తూ ఉంటే విశ్వనాథం గీత షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరోవైపు శరణ్య రూమ్లో కూర్చుని ఏడుస్తూ ఉంటే అనన్య శరణ్య రూమ్లోకి వెళ్తుంది. ఏంటి నువ్వు చేసింది అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. ఆయనకు ఇష్టం లేదు కదక్క, అందుకే లెటర్ రాసి వచ్చాను అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇష్టం లేకపోతే మాత్రం భర్త సంసారానికి పనికిరాడని లెటర్ రాస్తావా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, అలా లెటర్ రాయలేదక్క అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇప్పుడు అర్థమైంది, నీ నుంచి తాళి, ప్రేమ, పెళ్ళి అనే బంధాన్ని పూర్తిగా దూరం చేసుకోవడం కోసం మరిది గారు తన గురించి తానే అలా లెటర్ రాసుకున్నట్టున్నారు అని అనన్య శరణ్యకు చెప్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.